అంటే ఒక లో లెవెల్లో పల్ల ప్రాంతాల్లో ఉన్న ఏరియాలో ఉన్న బస్ స్టాండ్స్ అన్నీ కూడా చాలా వరకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కానీ అన్నిటికన్నా హైయెస్ట్ సమస్య శ్రీకాకుళం బస్ స్టాండ్. సో ముందు దీన్ని సాల్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మేము ఈ విషయాన్ని ఇంకొంచెం డీటెయిల్స్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని కౌన్సిల్లో నేను ప్రస్తావించి ఒక కౌన్సిల్ మెంబర్గా నాకు ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు మీకు ఇది ప్రయత్నం చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. Thank you అండి. Thank you very much for your cooperation. Number of proposals ఉన్నాయండి, పీపీటీలో కానీ లేకపోతే డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ. అంటే ఇది మెయిన్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉంది, ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీలో ఉంది. సో పీపీటీ లా కూడా చేయాలని ఒక ప్రపోజల్ ఉంది. అవన్నీ కొంచెం డీటెయిల్గా తీసుకొని దీని ముందుకు తీసుకెళ్తాం. పీపీటీ కూడా అసలు మంచి ఐడియా, అది కూడా మేము ప్లాన్ చేసాం.
గతంలో కూడా అనేక సార్లు ఏమైనా ఉందా టైం?
అదే టైం బౌండ్ ఏంటంటే ఇక్కడ వాటర్ని ఒక లో లెవెల్ ఏరియా తీసుకుని క్యాచ్మెంట్ ఏరియా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి డే నైట్ జంక్షన్ ద్వారా డైరెక్ట్గా నాగాళ్ళు పంపించడానికి ఒక ఐడియా ఉంది. అది టెంపరీ సొల్యూషన్ అని వాళ్ళే చెప్తున్నారు. మన నారాయణ గారు కూడా అదే మాట చెప్పారు. అయితే దానికంటే బెటర్ సొల్యూషను, చేయగలిగే సొల్యూషన్ అంటే ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్. అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అయినా అది చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇలా ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా స్త్రీ శక్తి అని చెప్పి పెట్టి ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఇచ్చారు, ఫ్రీ బస్సు ట్రావెల్. దానివల్ల ట్రాఫిక్ ఇంకా పెరిగిపోవటం వల్ల ఇబ్బందులు ఇంకా పెరుగుతున్నాయి. ముందు వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనికి ఇలాంటి బస్ స్టాండ్స్ కొంచెం బెటర్గా చేయగలిగితే ఏదైతే ఈ స్త్రీ శక్తి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారో అది ఇంకొంచెం సమర్థవంతంగా చేయడానికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. డెఫినెట్గా దీన్ని మేము కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈ బస్ స్టాండ్ ఆధునీకరించడానికి ఎంతవరకు ప్రయత్నించా ప్రయత్నిస్తాం. మెయిన్గా నాకు ఇక్కడ వచ్చే శ్రీకాకుళం ఏరియాలో ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోకూడదు. పిల్లా పాపలతో వస్తారు, రకరకాల ఎకనామికల్ ఆర్థికంగా పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ హూఎవర్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉండేలాగా మేము ట్రై చేద్దామని ప్లాన్ చేస్తాం. నేను only I'm confine to bus stand ఈ ఇష్యూ, అవన్నీ తర్వాత వచ్చిన మాట్లాడదాం. ఫస్ట్ ఫోకస్ అంటే the immediate problem ఉంది కాబట్టి ఇది చేయాలి. నెక్స్ట్ రైనీ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ ఇయరే.